Hello everyone, this is Rambabu and welcome to Success Journey T V channel. TET prepare అయ్యేటటువంటి ఆస్పిరెంట్స్ అందరికి కూడా మనకి చైల్డ్ డెవలప్మెంట్లో భాగంగా మనం ఇది మూడో రోజు క్లాస్ని కంటిన్యూ చేస్తున్నామండి. వచ్చే నెలలో మనకి టెట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది రావడానికి సిద్ధంగా ఉంది. సో కాబట్టి ఈసారి ఇన్ సర్వీస్ టీచర్స్ కూడా కంపల్సరీగా టెట్ రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో కాబట్టి అందరికి కూడా ఇది ఇక్కడ చెప్పేటటువంటి వీడియో అనేది మీ అందరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. అదేవిధంగా రాబోయేటటువంటి టెట్లో డిఎస్సి రాసినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మళ్ళీ స్కోర్ పెంచుకోవడానికి కూడా మీ అందరికి కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. సో కాబట్టి మీకున్నటువంటి టైంలోనే రోజు ఒక గంట ఈ టైంని స్పెండ్ చేస్తూ మళ్ళీ ఒక సిస్టమేటిక్గా ఒక టైం ప్రకారం మనం రెగ్యులర్గా మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. సో దీనిలో భాగంగానే మనం ఆల్రెడీ నిన్న మనం కొంత నేర్చుకున్నాము. మానవ వికాస దశలకు సంబంధించినటువంటి ఎలిజబెత్ హర్లాక్ చెప్పినటువంటి మానవ వికాస దశల్లో డెవలప్మెంటల్ సైకాలజీ అనే గ్రంథంలో రాశాడని చెప్పాము. దీంట్లో మనకి జన్మ పూర్వ దశ, నవజాత శిశువు శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, అవనారంభ దశ, కౌమార దశ, వయోజన దశ, మధ్య వృద్ధాప్య దశలు అనేవి ఉన్నాయని చెప్పాము. దీంట్లో మనం ఉత్తర బాల్య దశ వరకు నేర్చుకున్నాము. సో ఈరోజు యవ్వనారంభ దశ, సో ఈ దశ గురించి నేర్చుకుందాం. ఇవి దీంట్లో నుంచి కూడా కంపల్సరీగా బిట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. సో చూడండి, మరి ఈ కౌమార దశ అనేది జనరల్గా పది పన్నెండు సంవత్సరాల వయసు నుంచి మనకి పద్దెనిమిది సంవత్సరాల వరకు ఉంటుందండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. పది పన్నెండు సంవత్సరాల వయసులోనే ఈ కౌమార దశ అనేది స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు కూడా మనకి కౌమార దశ అనేది ఉంటుంది. తర్వాత దీంట్లో మన దీనికంటే ముందు ఉండే దశని యవ్వనారంభ దశ అని చెప్పడం జరుగుతుంది. ఈ యవ్వనారంభ దశని అతివ్యాప్త దశ అని చెప్పడం జరుగుతుంది. ఓవర్లాపింగ్ ఏజ్ అని చెప్తారు. యవ్వనారంభ దశని అతివ్యాప్తి దశ అని పిలుస్తారు. అంటే ఏంటి, కౌమార దశ కంటే ముందు యవ్వనారంభ దశ ఉంటుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు యవ్వనారంభ దశని ప్రత్యేకంగా ఇక్కడ ఇవ్వకపోయినప్పటికీ కూడా ఉత్తర బాల్య దశలో ఉన్న చివరి సంవత్సరాల్ని, కౌమార దశలోని మొదటి సంవత్సరాల్ని కలిపితే మనకి యవ్వనారంభ దశ వస్తుంది. సో కాబట్టి ఇది అందుకే దీన్ని అతివ్యాప్తి దశ అని చెప్పడం, ఓవర్లాప్ అవుతుంది. అంటే ఉత్తర బాల్య దశ చివరి సంవత్సరాలు, దాని తర్వాత ఉండేటటువంటి కౌమార దశలో మొదటి సంవత్సరాన్ని, ఇవి రెండింటిని కలిపేటటువంటిది ఏది అంటే యవ్వనారంభ దశ. సో కాబట్టి ఇది అతివ్యాప్త దశ అని చెప్తారు. తర్వాత ఈ కౌమార దశ తీసుకున్నట్లయితే శిశువు అలైంగిక జీవి నుంచి లైంగిక జీవిగా మార్పు మార్పు చెందటం జరుగుతుంది. సో ఈ బిట్ కూడా ఇది ఇంపార్టెంట్, ఇది అడగడానికి అవకాశం ఉంటుంది. ఏ దశలో శిశువు అలైంగిక జీవి నుంచి లైంగిక జీవిగా మార్పు చెందుతుంది అంటే మనకి కౌమార దశ. ఈ కౌమార దశలు అంటే శిశువులో బాల్య దశ నుండి అంతకుముందు ఉన్నటువంటి ఏ ఉత్తర బాల్య దశ ఏదైతే ఉందో ఆ దశను దాటుకుని శిశువు అలైంగిక జీవి నుంచి లైంగిక జీవిగా మారుతాడు. అంటే ఇక్కడ లైంగిక ప్రత్యుత్పత్తి అవయవాలు అనేవి అభివృద్ధి చెందటం, హార్మోన్లు డెవలప్మెంట్ జరగటం, తర్వాత ఈ ప్రత్యుత్పత్తికి సిద్ధమవటం, అట్లాంటివన్నీ కూడా ఈ దశలో కనిపిస్తూ ఉంటాయి. అందుకే శిశువుని అలైంగిక జీవి నుంచి లైంగిక జీవిగా మారే మారేటటువంటి దశగా కౌమార దశను పిలుస్తారు. తర్వాత కౌమారంను ఆంగ్లంలో అడాలసెన్స్ అని చెప్పడం జరుగుతుంది. కౌమార దశని ఇంగ్లీష్లో మనం ఏజ్ ఆఫ్ అడాలసెన్స్ అని చెప్తారు. ఇంపార్టెంట్ అండి ఇది. కౌమార దశని అడాలసెన్స్ అంటారు. ఈ అడాలసెన్స్ అనేటటువంటి పదము అడాల్సరీ అనేటటువంటి లాటిన్ భాష నుంచి వచ్చింది. చాలా చాలా ఇంపార్టెంట్ అంటే ఖచ్చితంగా ఇట్లాంటి భాషా మూల భాషా పదాలు అనేవి ఖచ్చితంగా మనకి టెట్లో కానీ డిఎస్సిలో కానీ ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. అడాల్సె అడాల్సెన్స్ అంటే కౌమార దశ. ఈ కౌమార దశ అనేటువంటి అడాల్సెన్స్ అడాల్సరీ అనేటటువంటి ఒక లాటిన్ భాషా పదం నుంచి వచ్చింది ఇది. కాబట్టి లాటిన్ భాషా పదం అయినటువంటి అడాల్సరీ అనేటటువంటి పదం నుంచి అడాల్సెన్స్ అనేటటువంటి ఆంగ్ల పదం అనేది వచ్చింది. ఇక్కడ అడాల్సెన్స్ అనేది ఆంగ్ల పదము, అడాల్సరీ అనేది లాటిన్ భాషా పదం. మరి ఇక్కడ లాటిన్ భాషలో అడాల్సరీ అంటే ఏంటంటే మెచ్యూరిటీ స్టేజీ రావటం, పరిపక్వతకు రావటం అని అర్థం. ఇది కూడా ఇంపార్టెంట్ అండి. ఇట్లాంటి బిట్లు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. లాటిన్ భాషలో అడాల్సరీ అంటే పరిపక్వతకు రావటం, మెచ్యూరేషన్ స్టేజీ రావటం, పరిపక్వత రావటం అనేది దీని అర్థం. నెక్స్ట్ శారీరక పెరుగుదల ఎక్కువగా జరిగేటటువంటి దశ ఇది. సో చూడండి, కౌమార దశలోకి వచ్చిన తర్వాత శారీరక పెరుగుదల అనేది ఎక్కువ జరుగుతుంది. అంటే అంతకుముందు ఉత్తర బాల్య దశలో ఉన్నటువంటి పిల్లలు చాలా హైట్ తక్కువ ఉంటారు, పర్సనాలిటీ తక్కువ ఉంటారు. ఎప్పుడైతే కౌమార దశలోకి వస్తారో వెంటనే వాళ్ళు హైట్ పెరగటం, తర్వాత ఫిజికల్గా వాళ్ళు మొత్తం మజిల్స్ డెవలప్మెంట్ జరగటం పెద్దగా కనిపిస్తూ ఉంటారు. మనం స్కూల్లో కూడా చూస్తూ ఉంటాం. Seventh class eighth class seventh క్లాస్లో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా చిన్నగా ఉంటారు. ఇక ఎయిత్ క్లాస్ స్టేజ్లోకి వచ్చిన తర్వాత వీళ్ళు హైట్ పెరుగుతూ ఉంటారు, పర్సనాలిటీ పెరుగుతుంటుంది, అన్ని చేంజెస్ వస్తూ ఉంటాయి. సో కాబట్టి శారీరకంగా పెరుగుదల ఎక్కువగా జరిగేటటువంటి దశ ఏది అంటే కౌమార దశ. నెక్స్ట్ పెరుగుదల దారగా కనిపించేటటువంటి దశ అంటే మనకి స్పష్టంగా కనిపించింది. పెరుగుదల గరిష్ట స్థాయికి చేరేటటువంటి దశ అంటే ఈ కౌమార దశ పూర్తి అయ్యే లోపలికి మనకి గ్రోత్ అనేది కంప్లీట్గా జరుగుతూ ఉంటుంది. కానీ దీని తర్వాత ఇక పెరుగుదల అనేది ఆగిపోవటం జరుగుతుంది. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, పెరుగుదల గరిష్ట స్థాయికి చేరేటటువంటి దశ ఏది అంటే కౌమార దశ. దీని తర్వాత ఇక పెరుగుదల అనేది ఆగిపోతుంది. ద్వితీయ లైంగిక లక్షణాలు అభివృద్ధి చెందేటటువంటి దశ, ద్వితీయ లైంగిక లక్షణాలు అభివృద్ధి చెందేటటువంటి దశ కూడా దీన్ని చెప్పొచ్చు.
ఇక్కడ మనకి సెకండరీ సెక్సువల్ క్యారెక్టర్స్ డెవలప్ అవుతాయి. అంటే అమ్మాయి తీసుకున్నట్లయితే వాళ్ళు చెస్ట్ డెవలప్మెంట్ జరగటం, తర్వాత ఇంకా వాళ్ళకి రిప్రొడక్టివ్ సిస్టమ్ డెవలప్మెంట్ జరగటం, తర్వాత హార్మోన్స్ డెవలప్మెంట్ జరగటం, తర్వాత పెల్విక్ రీజియన్ అంటే నడుము కింద భాగం వెడల్పుగా మారటం, తర్వాత వాళ్ళకి పీరియడ్స్ స్టార్ట్ అవటం. సో ఇట్లాంటివన్నీ కూడా ఈ సెకండరీ సెక్సువల్ క్యారెక్టర్స్ ద్వితీయ లైంగిక లక్షణాలన్నీ కూడా అభివృద్ధి చెందేటటువంటి దశ ఏది అంటే కౌమార దశగా చెప్తారు. తర్వాత బాలికల్లో అండము, బాలుల్లో శుక్రకణాలు కూడా ప్రారంభమయ్యేటటువంటి దశ. కౌమార దశకు వచ్చిన తర్వాత అబ్బాయిల్లో శుక్రకణాలు విడుదలవుతాయి, అదేవిధంగా అమ్మాయిల్లో అండాలు విడుదలవుతాయి. రూపురేఖలు, ఆకారం, కంఠంలో ఒక్కసారిగా మార్పు కనిపించేటటువంటి దశ ఈ కౌమార దశ. సో ఇది కూడా ఇంపార్టెంట్. రూపురేఖలు, ఆకారము, కంఠము ఒక్కసారిగా మార్పు జరుగుతుంది. అంతకుముందు చిన్నపిల్లల్లాగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒకేసారి కౌమార దశలోకి వచ్చినాక చాలా మార్పులు కనిపిస్తూ ఉంటాయి. ఈ దశలో మార్పులన్నీ ప్యూబర్టీ ఆధారంగానే జరుగుతాయి. ప్యూబర్టీ అనేటటువంటిది ఏంటి అంటే ప్యూబర్టస్ అనేటటువంటి లాటిన్ భాషా పదం నుంచి వచ్చింది. సో ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్యూబర్టీ అనేది ఆంగ్ల పదం, ఇది ప్యూబర్టాస్ అనేటటువంటి లాటిన్ భాషా పదం నుంచి వచ్చింది. రెండు కూడా అడాల్సెన్స్ అనేటటువంటి అడాల్సరీ అనేది, ప్యూబర్టాస్ అనేది రెండు కూడా లాటిన్ భాషా పదాలే. మరి ప్యూబర్టాస్ అనగా ఏంటంటే మగాడు కావటం, పురుషత్వాన్ని కలిగి ఉండటం అని అర్థం. పురుషత్వపు వయస్సు, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. పురుషత్వపు వయస్సు, మగాడు కావటం అనేది ప్యూబర్టాస్ పదానికి అర్థంగా చెబుతారు. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. కౌమార దశ ఒత్తిడి, ఒడిదుడుకులు, సంచలనంతో కూడుకున్నటువంటి దశగా స్టాన్లీ హాల్ చెప్పడం జరిగింది. చెప్పినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే Stanley Hall, father of child psychology. So ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కౌమార దశ అనేది ఒత్తిడి, జగడాలు లేదా ఒడిదుడుకులతో కూడుకున్నటువంటి దశ అని ఎవరు చెప్పారు అని అడుగుతాడు. స్టాన్లీ హాల్ చెప్పడం జరిగింది. మరి దీనికి ఒక కోడ్ కూడా ఉంటుంది. ఏంటి అంటే అది సో చూడండి, జనరల్గా మనకి ఇక్కడ పేరులో హాల్ అని ఉంది. స్టాన్లీ హాల్లో హాల్ అనే పదాన్ని తీసుకున్న అంటే ఏంటి, గది. పిల్లలందరినీ కూడా కౌమార దశలో ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా తీసుకెళ్ళి ఒక కిక్కిరిసినటువంటి గదిలో ఉంచారు. సో మరి వాళ్ళందరూ బాగా కిక్కిరిసినటువంటి రూమ్లో ఉంచడం ఉంచడం వల్ల ఏమైందంటే వాళ్ళందరూ ఒత్తిడి, జగడాలతోటి వాళ్ళు గొడవ పెట్టుకోవటం, నెట్టుకోవటం చేస్తున్నారు. సో కాబట్టి అది స్టాన్లీ హాల్ అని గుర్తుపెట్టుకోవచ్చు. సో కాబట్టి ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. హాల్ అంటే కౌమార దశలో ఉన్న పిల్లలందరినీ ఒక గదిలో ఉంచినప్పుడు, వాళ్ళు ఈ హాల్లో ఉంచినప్పుడు ఒత్తిడి, జగడంతో వాళ్ళందరూ గొడవలు పెట్టుకుంటారు అని గుర్తుపెట్టుకోండి.
Father of child psychology Stanley Hall. దీన్ని కూడా ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? స్టాన్లీ హాల్ పిల్లలందరినీ కూడా వాళ్ళ సైకాలజీని తెలుసుకోవటానికి ఒక గదిలోకి పిలిచాడు. ఒక గదిలో పిలిచి వాళ్ళని పిల్లల్ని సైకాలజీ తెలుసుకోవటం కోసం, ప్రవర్తన తెలుసుకోవటం ఒక గదిలో పిలిచాడు. సో కాబట్టి ఇక్కడ స్టాన్లీ హాల్ అని గుర్తుపెట్టుకోండి, ఫాదర్ ఆఫ్ చైల్డ్ సైకాలజీ. కౌమార దశని కిషోరప్రాయ వయసు అంటారు. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కౌమార దశని కిషోరప్రాయ వయసు అని పిలుస్తారు. ఇప్పుడు మీరు కౌమార దశలో వాళ్ళు చిన్నపిల్లల్లాగా పెద్దవాళ్ళలాగా ప్రవర్తించాలో తెలియదు. అంటే ఏంటి, వీళ్ళు చిన్నపిల్లల్లాగా ఉంటారు, పెద్దవాళ్ళలాగా ఉంటారు కూడా ఉండదు. అంటే వాళ్ళకి వీళ్ళకి మధ్యస్థంగా ఉంటారు. చిన్నపిల్లల దగ్గర పోతే వాళ్ళు ఆడనివ్వరు, పెద్దవాళ్ళ దగ్గర పోతే వాళ్ళు కూడా ఆడనివ్వరు, నాకంటే చిన్నగా ఉండాలంటారు. ఇక్కడ చిన్నపిల్లల దగ్గరికి వెళ్తే నాకంటే పెద్దగా ఉన్నాడు అని చెప్పి చెప్తూ ఉంటారు. సో కాబట్టి వాళ్ళు ఎటు వెళ్ళాలో కూడా తేల్చుకోలేనటువంటి పరిస్థితిలో ఉంటారు. సో కాబట్టి ఇది మనకి కౌమార దశ. సో ఇది దీంట్లో మళ్ళీ ఒకసారి ముఖ్యమైనటువంటి బిట్స్ ఎగ్జామ్లో రావడానికి అవకాశమైనటువంటి బిట్లు ఏంటి అంటే, అతివ్యాప్త దశ అని దేన్ని పిలుస్తారు అంటారండి. అతివ్యాప్త దశ అనేది ఏది అంటే మనకి యవ్వనారంభ దశ. యవ్వనారంభ దశని అతివ్యాప్త దశ అని చెప్తారు. అయితే ఇక్కడ బిట్టు కూడా యవ్వనారంభ దశను అతివ్యాప్త దశ అని పిలిచినప్పుడు ఏ రెండింటికి మధ్య ఇది అతివ్యాప్త దశగా ఉంటుంది అని అంటాడు. సో కాబట్టి ఉత్తర బాల్య దశలోని చివర సంవత్సరాన్ని, కౌమార దశలోని మొదటి సంవత్సరాన్ని యవ్వనారంభ దశగా చెప్పొచ్చు. సో కాబట్టి ఇది ఇది తర్వాత అడాలసెన్స్ అనేది ఏ భాషా పదం నుంచి వచ్చింది అంటే అడాలసెన్స్, కౌమారం అడాలసెన్స్ అనేది అడాల్సరీ అనేటటువంటి లాటిన్ భాషా పదం నుంచి వచ్చింది. మరి లాటిన్ భాషలో అడాల్సరీ అంటే పరిపక్వతకు రావటం. తర్వాత ఇవన్నీ మనకి తెలిసినయే, ద్వితీయ లైంగిక లక్షణం రావటం, ప్రత్యుత్పత్తి అవయవాల అభివృద్ధి చెందటం. తర్వాత ఫ్యూబర్టస్ అనేటటువంటిది ఆంగ్ల పదము. ప్యూబర్టీ అనేది ఫ్యూబర్టస్ అనేటటువంటి లాటిన్ భాషా పదం నుంచి వచ్చింది. దీనికి అర్థం ఏంటంటే మగాడు కావటం లేదా పురుషత్వపు వయసు అని చెప్తారు. ఇది కూడా ఇంపార్టెంట్, ఇక్కడ ఇది బాగా ఇంపార్టెంట్ ఇప్పుడు చెప్పింది. కౌమార దశను ఒత్తిడి, జగడము, సంచలనం, ఒడిదుడుకులతో కూడినటువంటి దశగానే ఎవరు పేర్కొంటారు అంటే Stanley Hall. Father of child psychology అని ఎవరు పిలుస్తారంటే చైల్డ్ స్టాన్లీ హాల్. కిషోర ప్రాయ వయసు ఎవరు అంటే కౌమార దశ. సో కాబట్టి ఇది దీనికి సంబంధించిందండి కౌమార దశ. నెక్స్ట్ మరి భాషా వికాసం చూద్దాం. భాషా వికాసం తీసుకున్నట్లయితే ఈ భాషా వికాసం అనేది ఎట్లా జరుగుతుంది ఏంటి అనేది చూద్దాం. ఇక్కడ మనకి భాషలో అసలు భాషా వికాసం అంటే ఏంటి అంటే చూడండి, పిల్లలు వివిధ రకాలైనటువంటి పదాల్ని, వాక్యాల్ని అర్థవంతంగా నిర్మాణం చేస్తూ తమ యొక్క ఆలోచనల్ని, కోరికల్ని, భావజాలాల్ని ఇతరులకు అర్థమయ్యేటట్లు చెప్పటం, వాళ్ళు అర్థం చేసుకునేటట్లు చెప్పటమే భాషా వికాసం. అంటే శిశువు తనలో ఉన్నటువంటి కోరికలు కానివ్వండి, ఆలోచనలు కానివ్వండి, తనకున్న కోరికలు కానివ్వండి, తన యొక్క అవసరాలు కానీ, తన యొక్క ఆలోచనలు కానివ్వండి, మరి ఇతరులకు అర్థమయ్యేటట్లు చెప్పాలంటే ఎట్లా చెప్తారు? కొన్ని వాక్యాల్ని కానీ, కొన్ని పదాలని కానీ, కొన్ని వాక్యాలను కానీ ఉపయోగించి చెప్తూ ఉంటాడు. అంటే మరి శిశువు ఉపయోగించేటటువంటి వాక్యాలన్నీ కూడా అర్థవంతంగా ఉంటాయంటే అర్థవంతంగా ఉండవు. మరి పూర్తి స్థాయిలో వాక్యాలను ఉపయోగిస్తాడంటే ఉపయోగించలేడు. సో అతను ఉపయోగించేటటువంటి వివిధ రకాల పదాలు ఉపయోగిస్తాడు, కొన్ని అసందర్భమైనటువంటి వాక్యాలు, అసందిగ్ధంగా ఉన్నటువంటి వాక్యాలు, పదాలు, వీటిని ఉపయోగించి తనకున్నటువంటి ఆలోచనలు కానివ్వండి, భావాలు కానీ, తన కోరికలు కానీ ఇతరులకు అర్థమయ్యేటట్లు వివరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సో అదే భాషా వికాసం. సో ఈ విధంగా భాషా వికాసం అనేది పూర్తి స్థాయిలో శిశువుకి అభివృద్ధి చెందడం వల్ల ఏంటంటే తన యొక్క భావాల్ని, అభిరుచుల్ని, కోరికల్ని, ఆలోచనల్ని కొన్ని పదాలు, వాక్యాలు ఉపయోగించి అర్థమయ్యేటట్లుగా వివరించగలుగుతాడు. మరి భాషా వికాసంలో దశలు తీసుకున్నట్లయితే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. భాషా వికాసంలో ఉన్నటువంటి దశలను మనకి నాలుగు దశలుగా విభజిస్తారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రాగ్భాషా దశ మొదటిది మొదటిది ప్రాగ్భాషా దశ. రెండోది ముద్దు పలుకుల దశ రెండవది ముద్దు పలుకుల దశ. మొదటిది ప్రాగ్భాషా దశ. మూడోది శబ్దానుకరణ దశ. నాలుగోది శబ్దగ్రాహ్యక దశ. కాబట్టి ఇవి వీటి గురించి చూద్దాం. ప్రాగ్భాషా దశ అనేది పుట్టినప్పటి నుంచి నాలుగు నెలల వరకు ఉంటుందండి. ఇవి కూడా మనకి ఇంపార్టెంట్. ఈ సంవత్సరాలు వాటికి సంబంధించినటువంటి పీరియడ్ కూడా ఇంపార్టెంట్. పుట్టినప్పటి దగ్గర నుంచి మొదటి నాలుగు నెలల వరకు ఉండేటటువంటిది ప్రాగ్భాషా దశ. నెక్స్ట్ ముద్దు పలుకుల దశ అంటే దీన్నే ఇంగితాల దశ అని కూడా చెప్తారు. దీన్ని పూర్వ భాషా దశ అంటారు. అంటే భాషను ఉపయోగించడానికి ముందుండేటటువంటి దశ. ఇది నాలుగు నెలల నుంచి పన్నెండు నెలల వరకు, అంటే ఒక సంవత్సరం వరకు ఉంటుంది. శబ్ద అనుకరణ దశ. ఇక్కడ ముద్దు పలుకులు పలుకుతాడు. ఇక్కడ శబ్ద అనుకరణం అంటే ఇతరులు చెప్పేటటువంటి వాక్యాలు, పదాలని అనుకరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇది సంవత్సరం నుంచి సంవత్సరంన్నర వరకు ఉంటుంది. నెక్స్ట్ శబ్ద గ్రాహ్యక దశ. ఇక్కడ ఏంటంటే ఆ నేర్చుకున్నటువంటి విషయాల్ని, అర్థం చేసుకున్నటువంటి వాటిని తిరిగి చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు. ఇది శబ్ద గ్రాహ్యక దశ. సో ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి ఇక్కడ మనం నేర్చుకుందామండి. ఇవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ప్రాగ్భాషా దశ తీసుకున్నట్లయితే ఇది సున్నా నుంచి నాలుగు నెలల వరకు ఉంటుందని చెప్పాము. అయితే ఇక్కడ శిశువు తనకు ఇష్టం వచ్చినటువంటి అర్థం లేని పదాలని, శబ్దాలను చేసేటటువంటి దశ. అంటే ఈ దశలో శిశువు చేసేటటువంటి శబ్దాలకి ఎలాంటి అర్థం కానీ ఉండదు.
అర్థం లేనటువంటి శబ్దాల్ని చేస్తూ ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఆకలి వేసింది అనుకోండి, ఆకలి వేస్తే బిగ్గరగా ఏడుస్తూ ఉంటాడు. తర్వాత అని అంటూ ఉంటాడు. సో ఈ విధంగా అతను చేసేటటువంటి శబ్దాలన్నీ కూడా మనకి ఇక్కడ ప్రాగ్భాషా దశగా చెప్పవచ్చు. అంటే శిశువు తనకి ఇష్టం వచ్చినటువంటి అర్థం లేని పదాలు, అంటే ఆకలి అయినప్పుడు కానివ్వండి, లేకపోతే ఇంకా తల్లి కనిపించినప్పుడు కానీ అతను చేసేటటువంటి అర్థం లేనటువంటి శబ్దాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ప్రాగ్భాషా శబ్దాలే. ఆ ఆ ఊ ఊ అంటుంటాడు. సో ఈ విధంగా చెప్పే మొత్తం కూడా మనకి ప్రాగ్భాషా దశలుగా చెప్పవచ్చు. నెక్స్ట్ రెండవది ఏంటంటే ముద్దు పలుకుల దశ. ఇది ఇంగితాల దశ అని కూడా చెప్తారండి దీన్ని. ఇది నాలుగు నెలల నుంచి పన్నెండు నెలల వరకు ఉంటుంది. ఇది నాలుగు నెలల నుంచి పన్నెండు నెలల వరకు మనకి కనిపిస్తూ ఉంటుంది ఇది. దీంట్లో శిశువు తన యొక్క కోరికలు కానివ్వండి, తన అవసరాలు కానివ్వండి, సైగలు మరియు సంజ్ఞలతో తెలియజేస్తూ ఉంటాడు. ఇతను కొన్ని సిగ్నల్స్ కానీ సైన్స్ సంజ్ఞలు కానివ్వండి, లేకపోతే కొన్ని సైగలతోటి తెలియజేస్తూ ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ తల్లి వైపు చేతులు చూపిస్తూ ఉంటాడు ఎత్తుకోమని. సో అది కూడా ఏంటంటే సైగల్లాగా చెప్పవచ్చు మనం. తన అవసరాలను సైగలతో, అంటే శిశువు భయపడే సందర్భంలో తల్లిని చూసినప్పుడు చేతులు చాపుతూ ఉంటాడు తల్లి దగ్గర, దగ్గర తీసుకోమని చెప్పి. ఈ విధంగా సైగలు కానీ సంజ్ఞలు కానీ ఉపయోగించి చూస్తూ ఉంటాడు. తర్వాత బొమ్మను పట్టుకోవడానికి చేతులు కదిలిస్తూ ఉంటాడు. సో కాబట్టి ఆ విధంగా బొమ్మను పట్టుకోవటం, చేతులు చాపటం, సో ఇట్లాంటివన్నీ కూడా మనకి ముద్దు పలుకుల దశగా చెప్పొచ్చు. నెక్స్ట్ శబ్దాలంకరణ, శబ్ద అనుకరణ. మరి ఇక్కడ చూడండి, శబ్ద అనుకరణ దశ తీసుకున్నట్లయితే ఈ శబ్ద అనుకరణ దశలో శిశువు పెద్దల మాటను అనుకరణ ద్వారా, నిబంధన ద్వారా నేర్చుకుంటూ ఉంటాడు. అంటే చూడండి, ఒకటి పది సార్లు మనం చెప్తూ ఉంటాం. చెప్పి ఆ పదాలను చెప్పేటప్పుడు ఆ చెప్పినటువంటి పదాలని బాగా నిబంధన అంటే ఏంటి, అనుకరిస్తూ ఉంటాడు, చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటాడు, నిబంధన ద్వారా నేర్చుకుంటాడు. అంటే పదే పదే మనం ఏదైతే చెప్తే నేర్చుకుంటారో దాన్ని నిబంధన అంటారు. సో అట్లా ఫర్ ఎగ్జాంపుల్ తల్లి పిల్ల దగ్గరికి వచ్చి అమ్మ అమ్మ మమ్మీ డాడీ డాడీ అని పిల్లల్ని పిలుస్తూ ఉంటారు అట్లా. సో అట్లా పిలిచేటప్పుడు ఆ పదాలని గుర్తుపడతాడు. ఆ పదాలని గుర్తుపట్టి విని అనుకరించి అవి చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటాడు. అమ్మ అమ్మ అని తల్లి బిడ్డను పిలుస్తుంటే ఆ శిశువు కూడా ఆ అమ్మ అని పలకలేక ఆ ఆ అంటుంటూ ఉంటుంది. తర్వాత పాలు అని పదాన్ని పాలు తాగుతావా అని అడుగుతుంటే పా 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 అంటూ ఉంటాడు. సో ఆ విధంగా అసంపూర్తిగా ఉన్నటువంటి కొన్ని శబ్దాల్ని అనుకరిస్తూ ఉంటాడు. కాబట్టి దీన్ని ఏమంటారంటే శబ్ద అనుకరణ దశ అని పిలుస్తూ ఉంటారు. తర్వాత నాలుగవది శబ్దగ్రాహ్యక దశ.
సో చూడండి, ఇక్కడ ఈ శబ్దగ్రాహిక దశ అంటే ఏంటంటే ఇతరులు చెప్పినటువంటి భాషల్ని వాటిని అర్థాన్ని అవగాహన చేసుకొని తిరిగి వాటిని నేర్చుకొని తిరిగి తన ఆలోచనల్ని స్పష్టంగా వెల్లడించేటటువంటి దశ ఇది. సో దీన్ని శబ్దగ్రాహిక దశ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, శిశువు తనకి కావాల్సినటువంటి దాన్ని అడుగుతాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిస్కెట్ కావాలంటే నాకు బిస్కెట్ కావాలి అని అడుగుతూ ఉంటాడు. లేకపోతే బొమ్మ కావాలంటే అవును అంటాడు, కావాలి అంటాడు. ఈ విధంగా చెప్తూ ఉంటారు. తర్వాత చిన్న చిన్న కథలు కూడా చెప్తూ ఉంటారు. సో ఈ విధంగా ఏంటంటే శబ్దగ్రాహిక దశలో ఇతరులు మాట్లాడే భాషను కానీ వాళ్ళు చెప్పేటటువంటి అంశాలని కానీ అర్థం చేసుకొని, గ్రహించి అర్థం చేసుకొని నేర్చుకొని తిరిగి వాటిని తనకు నచ్చినటువంటి ఆలోచనతోటి స్పష్టంగా చెప్పాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సో దీన్ని శబ్దగ్రాహిక దశ అంటారు. సో చూడండి, ఇక్కడ <clears throat> శబ్ద అనుకరణ దశకి గ్రాహిక దశకి ఉండే తేడా ఏంటంటే ఇక్కడ శిశువు పెద్దలు మాట్లాడేటటువంటి మాటల్ని అనుకరించాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంటే వాళ్ళు ఎట్లా చెప్పాడో అట్లా చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు, కానీ పూర్తిగా చెప్పలేడు. ఇక్కడ ఇక్కడ పూర్తిగా చెప్పలేడు, ఎందుకంటే సంవత్సరం ఏజ్ తక్కువ ఉంటుంది. ఇక్కడ ఒక సంవత్సరం నుంచి సంవత్సరంన్నర వయసు ఉంది కాబట్టి పెద్దలు చెప్పేటటువంటి తల్లిదండ్రులు కానీ పిల్లల్ని ఆడించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాట్లాడే మాటలు ఆ పదాల్ని అసంపూర్తిగా సగం సగం చెప్తూ ఉంటాడు. మరి అట్లా చెప్పేటప్పుడు ఏంటంటే అసంపూర్తిగా ఉంటుంది, అది నేర్చుకునేటటువంటి దశ ఇది. ఇక్కడ గ్రాహిక దశ ఏంటి అంటే వాళ్ళు చెప్పినటువంటివి అర్థం చేసుకొని ఇక్కడ ఏజ్ పెరుగుతుంది. ఇక్కడ ఒకటిన్నర సంవత్సరాల తర్వాత ఇది మొత్తం కూడా. సో కాబట్టి పిల్లవాడు చిన్న చిన్న పదాలు నేర్చుకోవటం, అడగడం, తనకు కావాల్సినటువంటివి తన అవసరాలకు కావాల్సినటువంటి బొమ్మలు కానీ, నాకు బొమ్మ కావాలి, బిస్కెట్ కావాలి అని అడగటం, లేకపోతే అడిగిన దానికి సమాధానం చెప్పటం, నీకు బొమ్మ కావాలా లేకపోతే బిస్కెట్ కావాలా, పాలు కావాలా, టీవీ చూస్తావా అంటే దానికి రెస్పాండ్ అవుతూ ఉంటాడు. సో ఆ విధంగా తన ఆలోచన స్పష్టంగా వెల్లడించేటటువంటి దశగా శబ్దగ్రాహిక దశగా చెప్పొచ్చు. సో దీంట్లో ఏంటి అంటే మనకి ప్రాగ్భాషా దశ అంటే సాగదీసుకుంటూ చెప్తూ ఉంటారు, అస్పష్టమైనటువంటి శబ్దాలు ఉంటాయి. ఇక్కడ శిశువు ఇష్టం వచ్చినట్టు వచ్చిన పద వచ్చిన అర్థం పర్థం లేనటువంటి శబ్దాలు అంటే సాగదీసుకుంటూ చెప్తూ ఉంటారు, అంటూ ఉంటారు పిల్లలు. సో అట్లాంటి సాగదీసుకుంటూ చెప్పేటటువంటి అస్పష్టమైనటువంటి శబ్దాలన్నీ కూడా ఇక్కడ మనకి మనకి ప్రాగ్భాషా దశలో కనిపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ శబ్దానుకరణ దశలో ఇవి అనుకరణ చేసి అమ్మ అని పిలిస్తే వాడు కూడా అమ్మ అనేటటువంటి దాన్ని పలకలేకపోయినప్పటికీ సగం కట్ చేసి చెప్తూ ఉంటాడు. తర్వాత పాలు కావాలంటే పప్ప పప్ప అంటూ ఉంటాడు. సో కాబట్టి ఈ విధంగా అసంపూర్తిగా ఆ పదాలు పలకలేడు, ఎందుకంటే ఏజ్ తక్కువగా ఉంటుంది కాబట్టి. సో ఇది దీనికి సంబంధించింది. కాబట్టి ఖచ్చితంగా వీటిలో నుంచి కూడా ఏజ్ అడగడానికి అవకాశం ఉంటుంది, ఏ ఏ సంవత్సరం మధ్య ఉంది ఏంటి అనేది. తర్వాత ఇక్కడ చెప్పినటువంటి అంశాలు కూడా వీటికి సంబంధించినవి, ఇది ఇంపార్టెంట్. తర్వాత మగపిల్లల్లో కంటే ఆడపిల్లల్లో భాషా వికాసం అనేది ఎక్కువగా జరుగుతుంది. ఏడు రోజుల వయసులో శిశువు తల్లి వాక్కులను గుర్తించగలుగుతాడు. ఏడు రోజుల వయసులో శిశువు తల్లి మాటలను గుర్తించగలుగుతాడు. ఇది కూడా ఎట్లా అడగచ్చు, ఎన్ని రోజుల వయసులో శిశువు తల్లి మాటలను గుర్తిస్తాడంటే ఏడు రోజుల వయసులో. రెండు సంవత్సరాల వయసులో తండ్రి వాక్కులను ఇతర వాక్యుల మధ్య తేడాలను గుర్తిస్తాడు. అంటే తల్లి తండ్రి మాట్లాడేటటువంటి మాటలకి ఇతరులు మాట్లాడేటటువంటి మాటలకి మధ్య ఉండే తేడాను గుర్తించగలుగుతాడు. సో ఇది దీనికి సంబంధించింది. తర్వాత ఇక్కడ అవన్నీ కొంచెం ఇంపార్టెంట్ ఏం లేదు. ఇట్లా సీషోర్ అనే శాస్త్రవేత్త ప్రకారం పది సంవత్సరాలు నిండే నాటికి శిశువు తన స్థానిక భాషకు చెందిన ముప్పై నాలుగు వేల మూడు వందల పదాలు నేర్చుకుంటాడు. సో ఇది ఇంపార్టెంట్ అండి. సీషోర్ అనే శాస్త్రవేత్త ఏం చెప్పాడంటే ఒక పది సంవత్సరాల వయసు వచ్చేసరికి శిశువు తన స్థానిక భాషకు చెందినటువంటి లోకల్ లాంగ్వేజ్ ఏదైతే ఉందో దాంట్లో ముప్పై నాలుగు వేల మూడు వందల పదాలని నేర్చుకుంటాడని చెప్పడం జరిగింది. సో ఇది దీనికి సంబంధించినటువంటి అంశం అండి. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొక టాపిక్లో మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ కలుద్దామండి. దీనికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో కాబట్టి ఖచ్చితంగా ఏ రోజుకు ఆ రోజు చెప్పినటువంటి అంశాలు మీరు ఒక టైం టేబుల్ ప్రకారం ప్రాక్టీస్ చేసినట్లయితే మీరు మంచిగా మంచి మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మనకి ఏ ఏ అంశాలు వస్తున్నాయి టెట్లో కానీ డిఎస్సిలో కానీ ఏ ఏ అంశాల నుంచి బిట్లు రావడానికి అవకాశం ఉందో ఆ ఏరియాలో ఎక్కువగా మనం ఫోకస్ చేయడం వల్ల ఎక్కువగా మనం మార్కులు స్కోర్ చేయగలుగుతాం. ఏదో మనం సైకాలజీ లేకపోతే చైల్డ్ డెవలప్మెంట్ అంటే మొత్తం బుక్ మొత్తం అడ్డదిడ్డంగా చదవకుండా ఏ ఏ టాపిక్స్ ఉన్నాయి, ఏం వస్తాయి అనేటటువంటివి చదువుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. చూపిస్తాం బుక్ ఇది బాగా మంచిగా ఉంటుందండి. ఎస్ అండ్ ఎస్ పబ్లికేషను ఇది టెట్కి సంబంధించినటువంటిది, పేపర్ వన్ టూకి సంబంధించింది. చాలా బాగా ఉంటుంది, మంచిగా అర్థం చేసుకోవడానికి కూడా మంచిగా ఉంటుంది. ఇది సిలబస్ ఉంది ఇక్కడ కాబట్టి మంచిగా మనకి ప్రిపరేషన్ కూడా చాలా మంచిగా ఉంటుంది. గతంలో కూడా నేను వీటికి సంబంధించిన కాన్సెప్ట్లు అన్నింటిని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కొన్ని. సో కాబట్టి ఈసారి మళ్ళీ మనం టైం టేబుల్ ప్రకారం మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్న డైరెక్ట్గా బుక్ పెట్టి. సో కాబట్టి మీరందరూ కూడా ఇవి ఒకసారి విని ప్రాక్టీస్ చేసినట్లయితే మీరు మంచి మార్కులు స్కోర్ చేయగలుగుతారు. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే కొత్తగా వచ్చే ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఛానల్ని ఫాలో అవ్వండి. రెగ్యులర్గా ప్రతిరోజు కూడా మీకు కంపల్సరీగా వీటికి సంబంధించినటువంటి వీడియో ఉంటుంది. సిక్స్ ఓ క్లాక్ ఉంటుందండి మ్యాక్సిమం. రోజు రెగ్యులర్గా మీకు చేసే ప్రయత్నం చేస్తాను. కంటెంట్ కూడా కంటిన్యూగా చెప్పండి sir, we need explanation is okay అండి, తప్పకుండా. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ సిక్స్ థర్టీకి కంటిన్యూ, సిక్స్ థర్టీ ఒక హాఫ్ అన్ అవర్లో మళ్ళీ సెవెన్కి బయాలజీ కంటెంట్ కూడా స్టార్ట్ చేద్దామండి.
అందరికి కూడా సార్ కంటెంట్ కూడా హేమలత, ఓకే, thank you అండి. అందరికి కూడా గుడ్ ఈవినింగ్ అండి. లైవ్లోకి వచ్చినటువంటి ఆస్పిరెంట్స్ అందరికి కూడా అందరికీ గుడ్ ఈవినింగ్. కంపల్సరీగా మీరు ప్రతిరోజు రెగ్యులర్గా వీటిని టచ్లో ఉండండి. అదేవిధంగా ఇప్పుడు నెక్స్ట్ బయాలజీకి సంబంధించినటువంటివి కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. Thank you అండి. Thank you for watching. ఈరోజు ఈ టాపిక్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనకి నెక్స్ట్ ఇంకో టాపిక్ తోటి మళ్ళీ నెక్స్ట్ సెషన్లో మళ్ళీ కలుసుకుందాం. ఇట్లా రెగ్యులర్గా మీకు ఒక నెల రోజులు చెప్పినట్లయితే మ్యాక్సిమం ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ కూడా మనకి కవర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. Thank you అండి.